చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రాఖీ పండుగ రోజున ఏ బస్టాండ్లో కూడా చూసినా జనాలతో నిండిపోయింది. అసలు మాకైతే బస్సు కూడా సరిగా దొరకలేదు. మేమైతే వన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా ఒక బస్సు వస్తే అందులో అయితే వెళ్ళాము. ఈ జనాలు కూడా చూడండి ఎంతలా బస్ కోసం వెయిట్ చేస్తున్నారో. రాఖీ పండుగ అంటే మరి ఇంత స్పెషలా? నిజంగా జనాలు ఎక్కడికి వాళ్ళ అన్న తమ్ముళ్ళు కానీ ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళడం కోసమని ఇంతలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు బస్సులకి ఎంత ఇబ్బందులు పడుతున్నారు. స్పెషల్ బస్సులు వేసినా కూడా జనాలకి అసలు బస్సులు అనేవి సరిపోవడం లేదు. నిజంగా చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యింది. నిజంగా మన తెలుగు సాంప్రదాయాలు ఎంత గొప్పవో కదా. బంధాలను ఒకే చోట ఇలా పండుగల ద్వారా కలుసుకునేలా చేస్తాయి. అదే మన తెలుగు పండుగల యొక్క గొప్పతనము. ఇక ఈ రాఖీ స్పెషల్ అయితే అన్న చెల్లెళ్ళని, అక్క తమ్ముళ్ళని ఒక చోటికి చేరుస్తుంది. నిజంగా ఈ ఒక్కరోజైనా కూడా అందరూ కలుసుకొని చాలా హ్యాపీగా ఉంటారు కదా.